బిగ్ బాస్ సీజన్ నుంచి ఆరో వారం అంటే కరెక్ట్గా 1.5 మంత్కి భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. అసలు నిజం చెప్పాలంటే భరణి గారి ఎలిమినేషన్ షాకింగ్ ఎలిమినేషన్ అని చెప్పాలి. శ్రీజది షాకింగ్ ఎలిమినేషనే, కానీ తను ఓట్స్ ప్రకారం అయితే ఎలిమినేట్ అవ్వలేదు. మరి భరణి గారు ఓట్స్ ప్రకారమే ఎలిమినేట్ అయ్యారని చెప్పేసి నాగార్జున చెప్పినప్పటికీ కూడా ఆయన టాప్ 5 కంటెస్టెంట్లో ఒకరిని మనందరం గట్టిగా నమ్మాం. మనమే కాదు, వచ్చిన వైల్డ్ కార్డ్స్ కానీ వాళ్ళు కూడా నమ్మడం జరిగింది. అయితే ఈ క్రమంలో సరే ఎలిమినేట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెళ్ళాల్సింది బిగ్ బాస్ బజ్కి. అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ అనేది బజ్ వాళ్ళే తీసుకుంటారు, తర్వాతే ఆయన ఏ ఇంటర్వ్యూకైనా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే శివాజీ గారు చాలా ఫటాఫట్ ప్రశ్నలు అడిగారు. రాగానే నేను మిమ్మల్ని ఏమని పిలవాలి, నాన్న అని పిలవాలా, తమ్ముడు అని పిలవాలా, అన్న అని పిలవాలా, ఏమని పిలవాలి అంటే భరణి అని పిలవండి, మీరు ఎలా పిలిచినా నేను ఓకే నాకు అంటే, ఏంటి సార్ మీరు బిగ్ బాస్కి వెళ్ళింది బాండ్స్ పెంచుకోవడానికా, బంధాలు ఏర్పరచుకోవడానికా అంటే, అప్పుడు భరణి గారి ఆన్సర్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఒక ఆడమ్మాయి నా దగ్గరికి వచ్చి మీరు నా నాన్నలా ఉన్నారు, మీరు నా అన్నలా ఉన్నారు అని చెప్తే నేను చిచ్చి అలాంటి వరుసలు నాకు పెట్టకమ్మా అంటే ఎంత చండాలంగా ఉంటుందండి. నేను వాళ్ళు నన్ను అంత ప్రేమగా యాక్సెప్ట్ చేసినప్పుడు నేను పిలిస్తే తప్పేంటి, ఏమో చాలా రోజులు ఉంటాం, ఒక 1.5 మంత్ అంటే ఉన్నన్ని రోజులు వాళ్ళతో ఒక వాష్రూమ్ షేర్ చేసుకుంటూ ఉంటాము, అంటే ఒకటే బెడ్రూమ్ షేర్ చేసుకుంటూ ఉంటాము, అంటే ఒక వాష్రూమ్కి వెళ్ళి ఇంకోళ్ళు యూజ్ చేస్తుంటాం, ఇలా రకరకాలుగా ఒక ఫ్యామిలీ పర్సన్లా మారిపోయినప్పుడు వాళ్ళు పిలిస్తే తప్పేంటి అనేది నా అభిప్రాయం. అది కాస్త ఇమాన్యుల్ కామెడీ వల్ల కావచ్చు, లేకపోతే బిగ్ బాస్ ప్రొజెక్షన్ వల్ల కావచ్చు, అది నెగిటివ్గా వెళ్ళిందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు యాక్చువల్లీ నాకు మొన్నటిదాకా ఆ ఆలోచన లేదు. ఎప్పుడైతే ఈ రకంగా అందరూ కూడా బాండ్స్ బాండ్స్ అంటున్నారో మేబీ నాకు నెగిటివ్గా అనిపిస్తుందని నాకు అనిపిస్తుందని అన్నాడు అనమాట. అయితే మీ దృష్టిలో తనూజ అంటే ఎవరు, మీ తనూజ గురించి ఏమనుకుంటున్నారంటే, తనూజ చాలా ఎమోషనల్ పర్సన్. తను లోపల ఎలా ఉందో బయట కూడా అలాగే ఉంటుందనేది నా అభిప్రాయం. తను ఎక్కడ కూడా ఫేక్ చేయడం లేదు, తను ఎలా ఉందో అలాగే ఉంది. ఇక గేమ్ పరంగా చూసుకున్నట్టయితే తనకంటూ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్ట్రాటజీతో మైండ్లో వస్తారు. నాకు స్ట్రాటజీ లేదు, నేను ఫ్లోలో వెళ్ళిపోతున్నాను అంటే వాళ్ళని అసలు మనం నమ్మకూడదు. స్ట్రాటజీలు ఉంటాయి, కానీ అది మరీ ఫుల్ లెంత్ మాస్కింగ్ అయితేగా ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళకి అసలు నన్ను అడిగితే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పటి వరకు సీజన్ 1 నుంచి సీజన్ 9 వరకు విన్నర్స్ కానివ్వండి, రన్నర్స్ కానివ్వండి, ఎవరికైనా సరే కొంత మాస్క్ అయితే ఉంటుంది. అది మాస్క్ ఉండాలి కూడా, లేకపోతే ఎందుకంటే మనం నలుగురితో 10 మందితో కలిసి ఉన్నప్పుడు కొంత మాస్క్ అనేది ఉంటుంది. అంటే మీరు మాస్క్ ఉన్నట్టు మీరే ఒప్పుకుంటున్నారా అంటే, నేను మాస్క్ అంటున్నాను కానీ అది టోటల్గా గేమ్ని పాడు చేయడం కానీ అవతల వాళ్ళని హర్ట్ చేయడం కానీ నేను ఎప్పుడూ చేయలేదు. అంటే మేబీ దానివల్లే మీరు ఎలిమినేట్ అయిపోయారేమో, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పకపోవటం వల్లే, మీ మనసులో ఉన్న మా బాటను బయట పెట్టకపోవడం వల్లే ఇలా జరిగిందేమో. అంటే నన్ను వచ్చిన సెకండ్ వీకే నన్ను 6 టార్గెట్ చేశారు. ఒక పోస్ట్ డెలివరీ పర్సన్, అంటే డెలివరీ అయ్యి 5 నెలలు అవుతున్న అమ్మాయికి ఒక ఎగ్ తినమని మేము కొంచెం సపోర్ట్ చేస్తే దానికి తిన్న ఆమెను ఎవరు నామినేట్ చేయకుండా నన్ను నామినేట్ చేశారు. అంటే నా మీద ఎంత టార్గెట్ ఉందో మీకు అర్థం అవ్వాలి అంటే మరి వాళ్ళ గేమ్ స్ట్రాటజీ కదా అంటూ శివాజీ కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే తనుజ గురించి ఇక కళ్యాణ్ గురించి అడగడం జరిగింది, అలాగే ఇమాన్యుల్ గురించి కూడా అడగడం జరిగింది. ఇక రాము చాలా మంచి పర్సన్ అని, సుమన్ శెట్టి గారు మంచి పర్సనే కానీ ఆయన ఇంకా గేమ్ ఇంకా ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పడం జరిగింది. ఇక తనుజ దివ్య గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే, దివ్య చాలా మంచి అమ్మాయి, మంచి ఆలోచన కలిగిన అమ్మాయి. అయితే ఎందుకో ఈ వారం తను ఎలిమినేట్ అయిపోతానని తను బలంగా నమ్మింది. అయితే నేను ఎలిమినేట్ అవుతానని అయితే నేను నమ్మలేదు. వచ్చిన వైల్డ్ కార్డ్స్ వాళ్ళు కూడా అస్సలంటే అస్సలు నేను ఎలిమినేట్ అవుతానని చెప్పలేదు. నాకు కనుక వాళ్ళు నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటే మేబీ నేను అలర్ట్ అయి ఉండేవాడిని ఏమో. అంటే అలర్ట్ అంటే ఏమై ఉండేవారంటే ఏమో ఇంకా నేను ఎక్కువ టాస్క్స్ ఆడుతూ ఉండేవాడినేమో. నా 100% నేను ఇచ్చాను, మరి ఏం జరుగుతుందో తెలీదు అని చెప్పేసి అంటూ వచ్చాడు. నాకు ఎవరూ సపోర్ట్ ఇవ్వలేదని, అందుకే కెప్టెన్ కాలేకపోయానని, అదే నా బిగ్ బాస్లో నా కోరికని బలంగా చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.